నమస్తే అందరికీ, మీ జర్నలిస్ట్ దేవసేన. ఏసీబీకి చిక్కిన లాలాగూడ విద్యుత్ సబ్ ఇంజనీర్ లాలాగూడ విద్యుత్ సబ్ ఇంజ్ సబ్ ఇంజనీర్ తార్నాకలో తార్నాకలో తన కార్యాలయంలో పదిహేను వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. సికింద్రాబాద్ పద్మారావు నగర్ సబ్ సబ్ డివిజన్లోని లాలాగూడ సెక్షన్ సబ్ ఇంజనీర్ భూమిరెడ్డి సుధాకర్ రెడ్డి కొంతకాలంగా ఇన్ఛార్జ్ ఆ- అసిస్టెంట్ ఇంజనీర్గా కొనసాగుతున్నారు. తుకారాం గేట్ ప్రాంతంలోని సింగిల్ ఫేజ్ మీటర్ల నుంచి త్రీ ఫేజ్ మీటర్లు అప్గ్రేడ్ చేయడానికి ఓ ఫిర్యాదుదారు నుంచి పదిహేను వేలు డిమాండ్ చేశారు. ఆ మొత్తాన్ని సదరు ఫిర్యాదుదారుడు నుంచి తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఏమండి, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఈ రకంగా లంచాలు తీసుకుంటే ఎట్లాగండి? ఇట్లాంటి ఇట్లాంటి పనులు చేయడం వల్ల మన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా కష్టపడి కష్టపడి ఎంతో కష్టపడి తీసుకొచ్చిన ఈ యొక్క తెలంగాణ దాన్ని, కాంగ్రెస్ పార్టీని వీళ్ళు ఇట్లా పాడు చేస్తున్నారండి. దా- వాళ్ళ శాలరీలు చూస్తే ఒక లక్ష పైనే ఉంటుందండి. అయినా ఈ పదిహేను వేల కకృతి పడి ఈ యొక్క ఈ యొక్క విద్యుత్ సబ్ ఇంజనీర్ గారు తీసుకుంటుండగా పట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇది మళ్ళీ రిపీట్ కాకుండా చూడాలని కోరుతూ, ముఖ్యమంత్రి గారు, మీ పేరు వీళ్ళందరూ పాడు చేస్తున్నారు. దయచేసి మీరు మంచి వాళ్ళే, దయచేసి ఇట్లాంటి వాళ్ళని ఆపాలని కోరుతూ మీ జర్నలిస్ట్ దేవసేన.